ఇటీవల సుప్రీంకోర్టు రాష్ట్ర గవర్నర్లు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు పంపిన బిల్లులను నెల రోజుల నుండి మూడు నెలల లోపు తిరిగి పంపాలని, ఆమోదముద్ర వేయాలని, ప్రజలు తమ ఓట్ల ద్వారా ప్రత్యక్షంగా ఎన్నుకున్న చట్టసభల గౌరవాన్ని కాపాడాలని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వటం చాలా అభినందనీయం. భారతదేశంలో సమాఖ్య వ్యవస్థ కాపాడబడటానికి, అది ముందుకు కొనసాగటానికి, సుస్థిర కావటానికి ఈ తీర్పు దోహదపడుతుంది. కేంద్ర ప్రభుత్వం గత నలభై యాభై సంవత్సరాల నుంచి రాష్ట్ర గవర్నర్లని కేంద్ర ప్రభుత్వం యొక్క కీలు బొమ్మలుగా, కేంద్ర ప్రభుత్వం చెప్పే పనుల్ని అమలు చేసే వ్యక్తులుగా, రాజభవనాలను కూడా రాజకీయ పునరావాస కేంద్రాలుగా మారుస్తున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అనేక సందర్భాల్లో అనేక మంది గవర్నర్లు కేంద్ర ప్రభుత్వానికి భిన్నంగా ఉన్న రాష్ట్ర ప్రభుత్వాల పట్ల వివక్ష చూపిస్తూ వారిని ఇబ్బందుల పాలు చేస్తున్న పరిస్థితిని చూశాం. ఆనాడు రామ్లాల్ స్వర్గీయ ఎన్టీ రామారావుని ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించటం, ప్రజలు ఓ ప్రజాస్వామ్య ఉద్యమాన్ని బలోపేతంగా ముందుకు తీసుకురావడం ద్వారా మరలా తిరిగి స్వర్గీయ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి కావటం జరిగింది. ఇలాంటి అనుభవాలు చాలా చూస్తూ ఉన్నాం. గవర్నర్లు రాజ్యాంగం ప్రకారం ఒక నామమాత్ర అధికారాలు మాత్రమే ఉండి ఒక అలంకారప్రాయంగా ఉన్న గౌరవప్రదమైన పదవిగానే చూడాలి. అంతేగాని ప్రభుత్వాలు, చట్టసభల సభ్యులు చేసిన చట్టాల్ని తిరస్కరించడం కానీ, వ్యతిరేకించటం కానీ, నెలల తరబడి సంవత్సరాల తరబడి ఉంచటం కానీ మంచిది కాదని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. ఈరోజు మనం గమనిస్తే పశ్చిమ బెంగాల్లో ఇరవై మూడు బిల్లులు, కర్ణాటకలో పదకొండు బిల్లులు, పంజాబ్ ఛత్తీస్గఢ్లో మూడు మూడు బిల్లులు గవర్నర్ దగ్గర సంవత్సరాల నుంచి ఉన్నాయి. ఈ తీర్పు ద్వారా అయినా ఆ బిల్లులకి మోక్షం వస్తుందని ఆశిద్దాం. గవర్నర్లు ఒక రాజకీయ పునరావాస కేంద్రాలుగా మారకూడదని, గవర్నర్లు ఆయా రాష్ట్రాల ప్రథమ పౌరుడిగా ఉంటూ అత్యున్నత గౌరవాన్ని పొందే విధంగా ఉండాలని Jana chaitanya vedika కోరుకుంటుంది.